Welcome to my channel. Karthika Deepam two serial ఏమీ జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్.
దీప, కార్తీక్ డాక్టర్ గదిలో నుంచి బయటకు వస్తుండగా దశరథ, జ్యోత్స్న, శివన్నారాయణ ఎదురవుతారు. వీళ్లను కూడా టెస్టులకు రమ్మన్నారా డాడీ అంటుంది జ్యోత్స్న. వాళ్ళు వచ్చిన విషయానికి నాకు తెలియదు అంటాడు దశరథ. మీరు అన్నీ వాళ్లతో చెప్పే చేస్తారు కదా అంటుంది జ్యోత్స్న. నీతో రెండోసారి బ్లడ్ శాంపిల్స్ ఇప్పించాలని తీసుకొచ్చింది నేను. ఈ విషయానికి కార్తీక్ కు తెలియదు అంటాడు దశరథ. మీరు ఎందుకు వచ్చారు కార్తీక్ అని అడుగుతాడు శివన్నారాయణ. దీపను గైనకాలజిస్టుకు చూపిద్దామని తీసుకొచ్చాను అని చెప్తాడు కార్తీక్. అయితే మీరు డాక్టర్ హారిక దగ్గరినుంచి ఎందుకు వస్తున్నారు అని అడుగుతుంది జ్యోత్స్న. సుమిత్రమ్మ గురించి మాట్లాడ్డానికి వెళ్ళాము అంటుంది దీప. డాక్టర్ గారు ఏం చెప్పారు? మీరు ఎందుకు అంత డల్గా ఉన్నారు అని అడుగుతాడు శివన్నారాయణ. సాయం చేయగలిగే స్థితిలో ఉండి, చేయలేకపోతే అంతకుమించిన బాధ మరొకటి ఉండదని అంటాడు కార్తీక్. నిజమే, మనలో ఎవరో ఒకరు డోనర్ అయినా సుమిత్రకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని ఫీల్ అవుతాడు శివన్నారాయణ. సరే మేము వెళ్తాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు కార్తీక్, దీప. డాక్టర్ హారిక దగ్గరికి వెళ్తారు శివన్నారాయణ, జ్యోత్స్న, దశరథ. చెప్పకుండా వచ్చాము సారీ డాక్టర్ అని చెప్తాడు దశరథ. పర్వాలేదు. కానీ మళ్ళీ ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది డాక్టర్. అప్పుడు తప్పు మా వైపు నుంచి కూడా జరిగి ఉండొచ్చు. అందుకే రెండోసారి బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి వచ్చాము అని చెప్తాడు శివన్నారాయణ. అవును తప్పు మీ వైపు నుంచే జరిగింది. అసలు జ్యోత్స్న మీ మనుమరాలే కాదు అని మనసులో అనుకుంటుంది డాక్టర్. మళ్ళీ మ్యాచ్ కాకపోతే ఎలా అని అడుగుతుంది డాక్టర్. ఈసారి తప్పకుండా మ్యాచ్ అవుతుంది అని చెప్తాడు శివన్నారాయణ. ఈవిడ ఏంటి నేను కూతురుని కాదన్నట్లు మాట్లాడుతుందని మనసులో అనుకుంటుంది జ్యో. రెస్టారెంట్ నుంచి పదే పదే ఫోన్ రావడంతో అక్కడి నుంచి బయటకు వెళ్తాడు దశరథ. తప్పించుకునే దారి లేక అలాగే ఉండిపోతుంది జ్యోత్స్న. శివన్నారాయణ పక్కనే ఉండి జ్యోత్స్నతో శాంపిల్స్ ఇప్పిస్తాడు. వీటి రిజల్ట్స్ ఎలాగో నాకు తెలుసు. కానీ బావ, దీప ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఎందుకు వాళ్ళు బాధగా ఉన్నారు? ఏదో జరిగింది ఎలాగైనా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. మరోవైపు కాంచన కోసం ఎదురుచూస్తూ ఉంటాడు శ్రీధర్. స్వప్న రాగానే నీతో ఒకటి చెప్తాను కోపం తెచ్చుకోవద్దు అని చెప్తాడు. నాకు కోపం వస్తుందంటే చెప్పకు నాన్న అంటుంది స్వప్న. తండ్రినే ఎదురించే అంత దానివి అయ్యావా అంటూ లోపలికి వస్తుంది కాంచన. నాన్న పెద్దమ్మ వస్తుందని నాతో చెప్పనేలేదు అనుకుంటూ కాంచన దగ్గరికి వెళ్తుంది స్వప్న. అన్నయ్య, వదిన వచ్చారా అని అడుగుతుంది. అంతకంటే ముఖ్యమైన వాళ్లే వచ్చారని కాశీని లోపలికి పిలుస్తుంది కాంచన.
కాశీ లోపలికి రాబోతుంటే అక్కడే ఆగు, రావడానికి వీల్లేదు అని గట్టిగా అరుస్తుంది స్వప్న. ఈ మనిషి వల్ల మనం ఎంత బాధపడ్డామో నేను ఇంకా మర్చిపోలేదు పెద్దమ్మా. ఇలాంటి వాళ్లకు మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని వాదిస్తుంది స్వప్న. కాశీ కూడా గొడవపడ్డట్లే మాట్లాడుతాడు. ఆపండి వదిలేస్తే ఇద్దరు కొట్టుకునేలా ఉన్నారని గట్టిగా అరుస్తుంది కాంచన. శ్రీధర్, కావేరి, కాంచన కలిసి స్వప్నకు సర్దిచెప్పే ప్రయత్నం చేస్తారు. నేను కాశీతో ఉండలేను. కలిసి కాపురం చేయలేను. మా ఇద్దరికీ విడాకులు ఇప్పించండి అని తేల్చి చెప్పి వెళ్ళిపోతుంది స్వప్న. మరోవైపు డాక్టర్ చెప్పిన మాటలను గుర్తుచేసుకొని బాధపడుతుంటారు కార్తీక్, దీప. అటుగా వెళ్తున్న దశరథ వాళ్లను చూసి అక్కడకు వస్తాడు. ఇంటికి వెళ్లకుండా ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారని అడుగుతాడు. ఊరికే ఆగామని చెప్తాడు కార్తీక్. ఏదో జరిగింది. హాస్పిటల్లో మీ ముఖాలు చూసినప్పుడే నాకు అర్థమైంది. డాక్టర్ మీతో ఏమైనా చెప్పారా? అని అడుగుతాడు దశరథ. ఏం లేదు బిడ్డ బాగానే ఉంది. జాగ్రత్తగా చూసుకోమని చెప్పారని చెప్తాడు కార్తీక్. బిడ్డకు ఏం ప్రాబ్లం ఏం లేదు కదా? ఉంటే నాతో చెప్పు. అన్నీ నేను చూసుకుంటా. ఎంత ఖర్చైనా పర్వాలేదు కానీ కడుపులో బిడ్డకు మాత్రం ఏం కాకూడదు అంటాడు దశరథ. అంతకు ముందు మా చెల్లి, నేను మా అమ్మ గురించి మాట్లాడుకునే వాళ్ళం. కానీ నువ్వు ప్రెగ్నెంట్ అయ్యాక మా చెల్లి నీ కడుపులో బిడ్డ గురించే ఎక్కువగా మాట్లాడుతోంది. నిజం చెప్పాలంటే నువ్వు నీ కడుపులో నా చెల్లి సంతోషాన్ని మోస్తున్నావు అంటాడు దశరథ. దీప నా కూతురు లాంటిది కాబట్టి పుట్టబోయే బిడ్డకు నేను తాతను అవుతాను. బిడ్డ పుట్టాక తనని నా దగ్గరే ఉంచుకుంటాను. తాతగా నాకు ఆ హక్కు ఉంటుంది. నా చెల్లిని కూడా నా దగ్గరికే రమ్మంటాను. అప్పుడు నేను సుమిత్ర, మా చెల్లి అందరం కలిసి నీ బిడ్డతో ఆడుకుంటామని సంతోషంగా చెప్తాడు దశరథ. అంతటితో నేటి karthika deepam two serial episode ముగుస్తుంది.